అనంతరావుపల్లిలో ఘనంగా ఆలయ ప్రథమ వార్షికోత్సవ వేడుకలు. అమ్మ దయ ఉంటే అంతా మంచే జరుగుతుందని టీపీసీసీ అధికార ప్రతినిధి బండారు శ్రీకాంత్రావు, ఆత్మా కమిటీ చైర్మన్ మల్లారెడ్డి అన్నారు. శనివారం సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం అనంతరావుపల్లి గ్రామంలో శ్రీ దుర్గామాత, ఎల్లమ్మ తల్లి, మహంకాళి అమ్మతల్లి, మత్తడి పోచమ్మ తల్లి మరియు నాభిశిల ఆలయ ప్రథమ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. వార్షికోత్సవ వేడుకల్లో పాల్గొన్న టీపీసీసీ అధికార ప్రతినిధి బండారు శ్రీకాంత్రావు, గజ్వేల్ ఆత్మా కమిటీ చైర్మన్ మల్లారెడ్డి మాట్లాడుతూ అందరికీ అమ్మవారి కరుణా కటాక్షాలు ఉండాలని, అనంతరావుపల్లి గ్రామంలో అత్యంత సుందరంగా గ్రామ దేవతల ఆలయం నిర్మించడం అభినందనీయమని, ఇంత చక్కటి కార్యక్రమంలో పాల్గొనటం సంతోషంగా ఉందని అన్నారు. సకాలంలో వర్షాలు పడి పండిన పంటలకు గిట్టుబాటు ధర వచ్చి రైతులంతా సుభిక్షంగా ఉండాలని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో తీగుల్ తాజా మాజీ సర్పంచ్ భానుప్రకాశ్రావు, కప్పర భాస్కర్, దామనమైన మల్లేశం యాదవ్, బైరాం రమేష్, దార మల్లేశం, ఆత్మా కమిటీ డైరెక్టర్లు సయ్యద్ బాబా, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామస్తులు ప్రథమ వార్షికోత్సవం దుర్గాదేవి మాత, అలాగే ఎల్లమ్మదేవి, మత్తడి పోచమ్మ, మాంకాలమ్మ అమ్మవార్లకు ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా గ్రామస్తులకు అందరికీ ఎల్లవేళలా ఈ గ్రామ దేవతలైనటువంటి అమ్మవార్లు వాళ్ళ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, అలాగే గజ్వేల్ నియోజకవర్గ ప్రజలకు కూడా ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ఇంత మంచి కార్యక్రమం ప్రతి గ్రామంలో, ఎందుకంటే ఇది సమయం, ఈ ఎండాకాలం సమయంలో ప్రథమ వార్షికోత్సవం వచ్చిన సందర్భంగా గ్రామస్తులకే కావచ్చు, ఆర్గనైజేషన్ సభ్యులకే కావచ్చు, నిర్వాహకులకే కావచ్చు, గ్రామస్తులకు అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞత.
మన గ్రామ ప్రజలందరూ కలిసి ఊరు దేవతలకు ఎల్లమ్మ కానీ, మత్రి మత్రి పోచమ్మ కానీ, దుర్గమ్మ కానీ, మంకాలమ్మ కానీ అందరు కలిసి ఊరందరూ కలిసి వాళ్ళు పండుగ వార్షికోత్సవం చేసుకున్నారు. పాడి పంట, బర్రె గొర్రె ఊరు ప్రజలందరినీ పంట చల్లా చూడాలని చెప్పి దేవతలకు మేము కోరుకోవడం జరిగింది.